ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీకు మాత్రమే ఒక రహస్యం చెప్పాలని అంజన్న నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు బిడ్డ. నువ్వు అంజన్నని తాకి మనస్ఫూర్తిగా ఈరోజు చెప్పే ఆ రహస్యం ఏంటో వెంటనే విని తెలుసుకో. ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుసుకొని నీ లక్ష్యంపై దృష్టి సారించి ధైర్యంగా సంతోషంగా ఉండాలి. బిడ్డ, నువ్వు ఎన్నో విధాలుగా కష్టాలు పడుతున్నావు కదా, డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఇంట్లో సుఖ సంతోషాలు లేక ఎన్నో విధాలుగా నీ మనసు కష్టపడుతూ ఉంది. నాకు ప్రశాంతత దొరకదా, నాకు సంతోషం దొరకదా అని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అలాంటి ప్రశాంతత దొరికే రోజు వచ్చేసింది తల్లి. ఈ సాయి మాట ఒక్కసారి ఆలకించు. విన్నావు అంటే పెద్దప్ప కొండ నీ బాబా చెప్పే మాట మార్గం ఏంటో నీకే తెలుస్తుంది. ఆ మర్మంలో నువ్వు చేయవలసిందిగా పని ఏంటో తెలుస్తుంది. నీకు కుటుంబంలో ప్రశాంతత రావడమే కాకుండా డబ్బు పరంగా నీకున్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయి అద్భుతమైన ఒక రహస్యం చెప్తాను బిడ్డ, ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. ఆ ఒక్క మాట నీకోసం అని గుర్తించుకొని తప్పకుండా విను. నువ్వు ఏం చేస్తావు అనేది ముఖ్యం, ఎప్పుడు చేస్తావు అనేది ముఖ్యం. తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది అని మాత్రం నీ బాబా నీకు చెప్తున్నాను బిడ్డ. నీ మనసులో తెలియని ఆందోళన, ఏం చేయాలో తోచని ఒక పరిస్థితుల్లో ఉన్నావు. ఎందుకు అలాంటి పరిస్థితులు నీ మనసుకు బాధపడుతూ ఉన్నాయి? ఆ పరిస్థితి నుంచి నేను బయటకు తీసుకుని రావటానికి ఈ శుభదినాన్న అన్న ఈ గురువారం రోజున నీ ముందుకు నేను వచ్చాను. ఆలకించి ఒక్క నిమిషం నువ్వు ఏం చేయాలో, ఏం రాబోతుంది, ఏం పోగొట్టుకున్నావు అన్నీ నీకు అర్థమవుతాయి. కోట్ల జనం ఉన్న ఈ ప్రపంచంలో ఈ బాబాని మొక్కావు అంటే నువ్వు ఎంతో అదృష్టవంతునివు కదా. ఏ పని చేసినా ఏదైనా సరే నీకు కలిసి రావాలి అన్నా ఈ సాయినే నమ్ముకున్నా అని అన్నావు కదా. అలాంటి నీకు ఎప్పుడూ ఆపద కలగదు. ప్రతిసారి కూడా నీకు ఏవో ఒక అవమానాలు, ఆవేదన, మనసు కుదురుగా ఉండకపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ కూడా పరిస్థితుల లోపాలు, అందులో నీ తప్పు లేదు. కానీ అలా ఉండటం అంటే నిన్ను నువ్వు సమర్థించుకున్నట్లే, నిన్ను నువ్వు మోసగించుకున్నావనే అర్థం. ఎందుకంటే నీ గురించి బాబాకి పూర్తిగా తెలుసు. నిన్ను ఎవరు ఏదన్నా ఏం చేసినా నువ్వు దృఢంగా నిలబడాలి. దృఢంగా నిలబడకుండా మనసులో కృంగిపోతూ ఏం చేయాలి అనే ఒక ఆవేదనతో బాధపడుతూ ఉన్నావు. పరిస్థితి నుంచి, అలాంటి కఠినమైన పరిస్థితుల నుంచి నువ్వు బయటకు రా. తప్పకుండా నీకైన విజయం నీకు చేరుతుంది. ఒక మనసుతో నువ్వు చూడు, వేరే వేరే మనసుతో కాదు. స్వచ్ఛమైన నిశ్చలమైన మనసుతో నన్ను ఆదరించిన నీకు ఆ వరాన్ని తప్పక అందిస్తాను. ఎవరైతే నన్ను కొలుస్తూ ఉంటారో, నా నామాన్ని స్మరిస్తూ ఉంటారో, నన్ను ఆరాధిస్తూ ఉంటారో తప్పకుండా వారిని సదా కాపాడుకుంటూ ఉంటాను అని గుర్తుంచుకో. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిన్ను చేయి విడవను అనేది మాత్రం నిజం. బాబా, నాకు షిరిడీ వచ్చే అనుగ్రహం నాకు ఎప్పుడు ఇస్తావు? నాకు షిరిడీ వచ్చే యోగాన్ని నాకు కల్పించు. నేను ఎన్నోసార్లు రావాలి అనుకున్నా రాలేకపోతున్నాను తల్లి. ఇలా ప్రశ్నిస్తూ ఉంటావు. నేను ఇది అందరికీ చెప్పే మాట ఒకటే అయినా ఈ సాయి అనుమతి లేనిదే నువ్వు షిరిడీకి రాలేవు. నీకున్న ఖర్చుల వల్ల, నీకున్న డబ్బు ఇబ్బంది వల్ల కాబట్టి షిరిడీ ప్రయాణం అనేది వాయిదా వేసుకున్నావు అని గుర్తుంచుకో. కానీ ఏదో ఒక రోజు నీ కర్మఫలాలు అన్నీ ముగిసినప్పుడు తప్పకుండా నువ్వు ఈ సాయిని చూడటానికి వస్తావు. ఈ ద్వారకామాయిలో అడుగు పెడతావు. నీకున్న సర్వ దోషాలు కూడా అన్నీ తొలగిపోవడం ఖాయం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఇది జరగదు అని లేకుండా తప్పకుండా జరుగుతుంది. నువ్వు రావాలి అని మనసు పెట్టి ఉంది కాబట్టి తప్పకుండా ఈ బాబా అనుగ్రహంతో వస్తావు. ఆ అనుగ్రహం నేను తప్పక ఇస్తాను. ఇక రావడం ఖాయం. నన్ను దర్శించుకోవడం తప్పక జరుగుతుంది. ఇక నీ కోరికల విషయానికి వస్తే మనసులో ఉన్న ఆవేదన అంతా కూడా తగ్గిపోతుంది. ఇంట్లో నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అతి పెద్ద కష్టమైన డబ్బు సమస్య కూడా తగ్గి సంతోషంగా ఉంటావు. నీకు సంతోషంగా ప్రశాంతత కోరుకుంటున్నావని నాకు తెలుసు. మనిషి జీవితం అన్న తర్వాత ప్రశాంతత లేకుండా ఒక్కసారి అయినా ఉంటుందా? ఎందువల్లంటే ఒకరోజు ఉన్నట్లు ఒకరోజు ఉండదు. ఈ రోజులాగా రేపు ఉండదు కదా. ఈ రోజు ఉన్న సంతోషం రేపు దుఃఖంగా మారిపోతుంది. అది సందర్భం బట్టి నీకు మారిపోతూ ఉంటుంది. కాబట్టి నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ సమయం నీది కాదంటే మంచి సమయం వస్తుంది. నీకు ఎన్నో విధాలుగా ఇతరుల కన్నుదిష్టి అనేది తగిలింది తల్లి. అంటే కనుదిష్టి అంటే ఇతరుల మీద దోస్తి అనేది ఎక్కువగా ఉంది. అబ్బా, ఆయనకి ఏమయ్యో, ఆవిడికి ఏమన్నా అని కనుదృష్టి నీ మీద ఎక్కువగా ఉంది తల్లి. ఆ యొక్క కనుదృష్టికి నీకు రావాల్సిన ఆదాయం రాకుండా, సంతోషం అనేది అందుకోలేకుండా నువ్వు ఇబ్బందులు పడుతున్నావు. నరదృష్టి అంటారు కదా, అలాంటి నరదృష్టి అనేది నీ మీద పడింది. ఆ నరదృష్టిని తొలగించుకొని దైవిక శక్తిని నువ్వు వశపరచుకోవడానికి అంజన్న నీ కోసం ఒక రహస్యం తీసుకొచ్చాను. ఆ రహస్యం విన్న తర్వాత పాటించి చూడు. ఎలాంటి నరదృష్టి కూడా నీకు పటాపంచలు అయిపోతుంది. నరదృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అనే ఒక సామెత వినే ఉంటావు కదా. అలాంటి నరదృష్టికి అమాయకులైన నీ పైన పడితే నువ్వు ఎలా తట్టుకుంటావు? కల్మషం లేని సాయి బిడ్డ అయితే నువ్వు తట్టుకోగలవా? లేదు కదా. అందుకే మీ సాయి బిడ్డ నీకు ఈ రహస్యం చెప్పాలనే వచ్చాను. ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే బిడ్డ. అంత హెచ్చరికగా నీకు చెబుతున్నాను. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఇక ఏం చేయాలంటే, నువ్వు స్నానం చేసే నీటిలో, నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేస్తూ ఉంటావు కదా, ఆ స్నానం చేసే నీటిలో ఒక 3 వస్తువులు అనేవి వేసుకో. రోజు వేసుకోవాలా అంటే వారానికి ఒక్కసారైనా ఈ 3 వస్తువులు అనేవి వేసుకో తల్లి. ఆ వస్తువులు ఏంటో తెలుసా? మూడే మూడు లవంగాలు, అలాగే రెండే రెండు ఏలకలు, కొంచెం పచ్చకర్పూరం. ఈ యొక్క 3 వస్తువులు వేసుకో. కుదిరితే లక్ష్మీ స్వరూపమైన ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన తులసి దళాలు ఒక 3 వేసుకో తల్లి. ఇవి నీటిలో వేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చెయ్యి. నీకున్న ఎలాంటి నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఆ నరదృష్టి తొలగిపోతే నీకు దైవిక శక్తి అనేది ఏర్పడుతుంది. ఆ శక్తి వల్ల నీకు ఎలాంటి ఆపదలు రావు, ఎలాంటి నష్టాలు రావు, ఎలాంటి కష్టాలు రావు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా నీకు అంటవు. దీన్ని ఆరోగ్య సమస్యలతో నువ్వు బాధపడుతూ పోరాడుతూ ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఒక అద్భుతమైన రహస్యం తల్లి. ఈ 3 వస్తువులు పచ్చకర్పూరం నీకు ధనాన్ని చేకూరుస్తుంది. అలాగే ఏలకులు, లవంగాలు నీకున్న దృష్టిని తొలగిస్తాయి. ఇక లక్ష్మీనారాయణ స్వరూపమైన తులసి దళాలు నీకు దైవికమైన శక్తులను చేరుస్తాయి. ఎలాంటి చెడు శక్తి కూడా నీకు అంటకుండా చేస్తాయి. వీలైతే కొంచెం పచ్చకర్పూరం వేసుకోమా, నీకు ధనయోగం విపరీతంగా కలుగుతుంది. ధనయోగం విపరీతంగా కలగడం వల్ల ఈ 3 వస్తువులు ప్రతిరోజు వేసుకోవాలా అని, ఎలా వేసుకోవాలి అని నువ్వు ఏమీ ఇబ్బంది పడిన అవసరం లేదు. వాటిని ఒక గ్లాస్ నీటిలో రాత్రి వేసి పెట్టేసుకో. అంటే ఒక గ్లాసు నీళ్లు తీసుకొని అందులో 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం తులసి దళాలు వేసుకొని కొంచెం పచ్చకర్పూరం వేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకో. ఉదయం స్నానం చేసే దాంట్లో ఆ నీటిని మాత్రం ఉంచుకొని ఆ యొక్క వస్తువులు, ఆ ఏలకులన్నీ కూడా ఎవరూ తొక్కకుండా ఉండే ఒక చెట్టు మొదట్లో వేసేసాయి. అంటే ఆ యొక్క నీరు అంతా కూడా అందులోనే రసం అంతా కూడా ఆ నీరు గ్రహించి ఉంటుంది. ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకో. లేదు నేను మర్చిపోయాను అనుకున్నప్పుడు నువ్వు స్నానం చేసే నీటిలో ఈ 3 వస్తువులు వేసేసుకో. నీకున్న ఆ కనుదృష్టి ఉంటే మొత్తం తొలగిపోతుంది, దాని యొక్క యోగం కలుగుతుంది. ఈ చిన్న రహస్యం నువ్వు పాటించి చూడు బిడ్డ.
ఒక అద్భుతమైన మంచి భవిష్యత్తు, సంతోషకరమైన జీవితం నీకు ఉంటుంది. నీకు దైవిక శక్తి అనేది లభిస్తుంది. దైవ అనుగ్రహమే నీకున్నప్పుడు ఎలాంటి కష్టాలు కూడా నీకు అందుతాయా అంటవు. అతి త్వరలో ఒక శుభవార్త వినబోతున్నావు. అది ఎప్పుడో కాదు, రేపు గురువారం కదా. గురువారం రోజున మంచి శుభవార్తను వినబోతున్నారు. ఆ శుభవార్త నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నదే. ఎన్నో రోజులుగా నువ్వు కావాలి అనుకుంటున్నావు కదా. అనుకుంటున్న ఆ శుభవార్త నువ్వు నీ చెవిలో పడిన వెంటనే నీ ముఖంలో ఆనందం అనేది వస్తుంది. ఆనందం వచ్చే శుభవార్తను ఖచ్చితంగా వింటావు. మీ బాబా అనుగ్రహంతో నీకు ఆ శుభవార్త అందుతుంది. నమ్మకంతో ఉండు తల్లి. ఈ సాయిని నమ్ముకున్న నీకు అంతా మంచి జరగకుండా ఊరుకుంటానా? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.